అందరికీ నమస్తే అండి. భారతీయ యువ సేవా సంఘ్ జాతీయ యువమోర్చా అధ్యక్షులుగా నేను ఒక చిన్న విషయాన్ని, ముఖ్యమైన విషయం, ఇది చాలా ముఖ్యమైన విషయాన్ని ఈ వీడియో ద్వారాగా పంపించడం జరుగుతుంది. ప్రధానంగా ఆర్టీఐ సమాచార హక్కు చట్టం అనేది ఒక అస్త్రం మనకి, ప్రతి ఒక్కరికి కూడా. కానీ ఇప్పుడు నేను ప్రజెంటు ఆర్టీఐ యాక్టివిస్టు ఫెడరేషన్కి తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్గా ఉన్న, జాతీయ కార్యాలయం లక్నో లక్నో నుండి నేను ఛార్జ్ తీసుకోవడం జరిగింది. అంటే సుమారు ఎనిమిది మంది ఎంఆర్ఓ గారికి, ఇద్దరు ఆర్డీఓలకి, ఇద్దరు డిస్ట్రిక్ట్ కలెక్టర్లకి నేను సమాచారం ద్వారాగా రిపోర్ట్ అడిగాను. అది చిన్న చిన్నవి, అందరిలాగా ఏదో ఆశించి కాదు, ప్రజలకు సంబంధించినవి, నాకు సంబంధించినవి కొన్ని సమాచారాలు కావాలని చెప్పి నేను అడిగాను. సమాచార హక్కు చట్టం తరపున పిటిషన్లు పెట్టి ఒక్కొక్కళ్ళకి, అది ఎంఆర్ఓ గారు కావచ్చు, ఆర్డీఓ గారు కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, ఇంకొక అధికారి గారు కావచ్చు, ఆరు నెలలు అవుతుందండి. ఇప్పుడు ఆరు నెలల నుంచి ఎటువంటి సమాధానం లేదు. కనీసం సమాచార హక్కు చట్టం అంటే పెడితే ఇవ్వాలా అనే పరిస్థితి ఉంది. ఇది ఒక భాగం అయితే, రెవెన్యూ అధికారులు ఒక సమస్య మీద ఒక పిటిషన్ ఇచ్చినప్పుడు ఆరు నెలలైనా ఏడు నెలలైనా సమాధానం ఇవ్వకపోతే ఏదైనా అత్యవసర సందర్భం ఉంటుంది, ప్రాణాలు పోయే పరిస్థితి ఉంటుంది. కలెక్టర్ గారికి మేము ఒక దరఖాస్తు పెట్టుకున్నాం. కలెక్టర్ గారి కింది స్థాయి అధికారులకి రాసినప్పుడు మీరు పిటిషనర్కి ఫార్వర్డ్ చేసే పవర్స్, అధికారం మీకు ఉందా లేదా అంటే ఎనిమిది నెలలు అవుతుందండి. నేను నేను దరఖాస్తులు పెట్టి ఎనిమిది నెలలు అవుతుంది. మళ్ళీ నేను సెంట్రల్ గవర్నమెంటు, కేంద్ర ప్రభుత్వానికి మూడు శాఖలకు సంబంధించి అనుబంధంగా పనిచేస్తున్నా నేను. నా పరిస్థితే అట్లుంటే సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి? నేను ఆర్టీఐ కమిషనర్కి కూడా కమిషనర్ గారికి కూడా పెట్టి రెండు మూడు నెలలు అయిపోయింది. తెలంగాణ సమాచార కమిషనర్ గారు ఇప్పటి వరకు ఎటువంటి రెస్పాండ్ లేదు. కమిషనర్ గారు స్పందించట్లేదు, ఇటు కింది స్థాయి అధికారులు స్పందించట్లేదు, కలెక్టర్ గారు చెప్తేనే కింది స్థాయి అధికారులు స్పందించట్లేదు. ఎవరికి చెప్పుకోవాలని మా బాధ? కాబట్టి దయచేసి మరీ ఇంత దారుణం ఉండకూడదు. మళ్ళీ మనం ఏదన్నా స్టెప్ వేస్తే సామేలు మంచోడు కాదంటారు, మళ్ళీ ఏ రకంగా ఏ కేసులు ఇరికిద్దామని చూస్తారు. మీరు చేసేది అయితే బాగుంటుంది. గవర్నమెంట్ ఆఫీసులలో ఇవాళ సర్వే డిపార్ట్మెంట్ చూసుకోండి, చలానాలు కట్టి ఒక్కొక్కరు సంవత్సరం రెండు సంవత్సరాలు అయినా సర్వే చేసే పరిస్థితి లేదు అధికారులు. ఏదన్నా ప్రాణం పోయే పరిస్థితి ఉంది, నాకు ఒక రెండు ఎకరాల భూమి ఉంది, అతను ఎవరో వచ్చి ఆక్రమించాడు, పట్టా నా పేరు మీద ఉంది, రికార్డు నా పేరు మీద ఉంది, వన్ బి నా పేరు మీద ఉంది, భూమి మాత్రం కబ్జా గురైందంటే కోర్టుకు వెళ్ళండి అంటున్నారు. కోర్టుకు